Hi guys, good morning, welcome back to my channel ManishVish. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ సెక్షన్లో అయితే తెలిపేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వెన్స్డే, రేపు థర్స్డే కదా, రేపు ఊరెళ్ళేది ఉంది. అందుకని ఇక ఇల్లు మొత్తం కొంచెం డీప్గా క్లీన్ చేసేసి, శ్రావణ మాసం కదా, కొంచెం డీప్గా క్లీన్ చేసేసి అవన్నీ కూడా ఈరోజు మీకు బ్లాగ్లో చూపిస్తాను. సో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి అండ్ లైక్ కూడా చేయండి. ఇంకా లేట్ చేయకుండా బ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. రోజు కూడా ఎర్లీ మార్నింగ్ లేవగానే నేను చేసే పని ఏంటంటే బెడ్షీట్స్ అన్నీ కూడా నీట్గా వేసేసుకొని, అంటే బెడ్షీట్స్ అవన్నీ మడతలు పెట్టేసుకొని నీట్గా పెట్టేసి బెడ్ మొత్తము, తర్వాత బియ్యం కడగడము, ఆ తర్వాత బ్రషింగ్ చేయడం. బ్రషింగ్ చేసిన వెంటనే ఊడుస్తానన్నమాట. ఈ బయట అటు సైడు ఇటు సైడు ఇది మొత్తం ఊడ్చేసరికి almost ten to fifteen minutes పట్టిద్ది. అండ్ బయట ఊడ్చు తుడుచుకొని ముగ్గులు పెట్టుకునేసరికి ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పట్టిద్ది అనమాట. అవన్నీ చేసుకున్నాను. అండ్ వాటర్ వస్తున్నాయో లేదో, బోర్ వాటర్ వస్తున్నాయో లేదో అని చెక్ చేసుకొని వచ్చాను. ఇక్కడ మళ్ళీ చిమ్ముతున్నాను ఏంటి అనుకోవచ్చు. ఆ వాషింగ్ మిషన్ ఉంది కదా, ఇది ఇంతకు ముందు మీరు చూసారో లేదో, గమనించారో లేదో, అలా కింద ఒక స్టాండ్ లాగా వేసి పెట్టేవాళ్ళం. ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి అది పెట్టడానికి కుదరలేదనమాట. ఇప్పుడు కుదిరించుకొని నేను మా ఆయన చేత అయితే పెట్టించాను. మళ్ళీ ఊడ్చాను కదా, సో ఇక అదంతా ఎత్తేసేసి, ఆల్రెడీ డైట్ ఫాలో అవుతున్నాము, కొంచెం హెల్దీ డైట్ అని చెప్పాను కదా, దానికి సంబంధించిన కొన్ని నానబెట్టాల్సినవి ఉంటే అవన్నీ నానబెట్టేశాను. తర్వాత క్యారెట్ బీట్రూట్ అయితే కట్ చేస్తున్నాను. అది ఎందుకు అనేది ముందు ముందు బ్లాగ్స్లో అయితే చెప్తానన్నమాట. అండ్ నేను వేసిన ముగ్గు అది రోజు కూడా welcome ఆ సైడ్ బార్డర్ అలాగే వేస్తాను, లోపల ముగ్గు మాత్రం three dots or five dots అలా వేస్తూ ఉంటానన్నమాట. ఓన్లీ వన్ సైడ్ మాత్రమే వేస్తాను, అంటే తూర్పు వైపు. ఉత్తరం వాకిలి వైపు ఏమో టూ డేస్కి ఒకసారి లేదా త్రీ డేస్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటానన్నమాట. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసి ఇక స్టవ్ ఆ కింద బండ అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. క్లీన్ చేసిన తర్వాత వెంటనే ఇల్లు అయితే చిమ్మేస్తాను అనమాట. ఎందుకంటే ఇల్లు చిమ్మిన తర్వాత మళ్ళీ క్లీన్ చేస్తే అంత డస్ట్ పడుతుంది కదా, అందుకని ముందే క్లీన్ చేసేసుకొని తర్వాత ఇల్లంతా అయితే ఊడ్చేసుకుంటాను అనమాట. చెప్పాను కదా ఆల్రెడీ బూజులు దులుపుకోవడం అవన్నీ చేసుకోవాలని, దాంట్లో భాగంగానే ఈ క్యాన్ అంతకుముందు ఆ డైనింగ్ టేబుల్ పక్కన ఉండేది, ఇప్పుడు అది తీసి నీట్గా తుడిచేసి ఈ ఫ్రిడ్జ్ పక్కకైతే షిఫ్ట్ చేసి ఈ డైనింగ్ టేబుల్ని ఆ గోడ వైపుకి అయితే జరిపేసాను అనమాట. ఇప్పుడు కొంచెం ఫ్రీ స్పేషియస్గా ఉంది. అండ్ మా చిన్నోడు పెద్దోడు ఉన్నారు కదా, అదే మా ఫ్రిడ్జ్లో అండి. ఆల్రెడీ పెద్ద ఫ్రిడ్జ్ క్లీన్ చేశాను, ఇప్పుడు చిన్న ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేశాను. దాని మీద ఉన్న కవర్స్ మాత్రం టూ మంత్స్కి ఒక్కసారి మాత్రమే క్లీన్ చేస్తాను అనమాట. అండ్ కొన్ని బూజులు ఉంటే అవి కూడా అయితే దులుపుకున్నాను.
ఇక్కడ మీకు ఇంకొకటి చూపించాలి. ఇదిగో ఈ బెడ్ అంతా చూసారా ఎంత మెస్సీగా ఉందో. సో ఈ మెస్సీ మొత్తం నేను ఫ్రెష్ అయ్యాక క్లీన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని ఐటమ్స్ లోపల పెట్టాల్సినవి ఉన్నాయన్నమాట, అంటే దేవుడి ఐటమ్స్. అవి ఫ్రెష్ అవ్వకుండా ఎందుకు అందుకనేసి అలా వదిలేశాను.
ఆలోపు మా హస్బెండ్ కూడా అయితే వెళ్ళిపోయారనమాట. ఇక నేను ఆ రోజు డైలీ మార్నింగ్ మా ఆయన అయితే టిఫిన్ తినట్లేదు, ఓన్లీ నా కోసమే టిఫిన్ చేసుకుంటున్నాను. సో ఈరోజు నేను మరమరాలు ఉప్మా అయితే చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఎలా చేస్తాను ఏంటి అని చాలామందికి తెలుసు, కానీ నేను జస్ట్ సింపుల్ ప్రాసెస్లో ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఒక టమాటా, ఒక చిన్న ఆనియన్ అయితే కట్ చేసుకొని తాలింపు పెట్టి ఆ టమాటా ఆనియన్ కూడా వేగిచ్చి ఉప్పు పసుపు వేసి వేగిస్తానమాట. తర్వాత మరమరాలు నానబెట్టుకుని ఉంటాను కదా, అవి పిండి దాంట్లో వేసేసి అందులో కొంచెం కారం వేసుకుంటాను, నా టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకొని. ఒక్కొక్కసారి లెమన్ పిండుకుంటాను, ఒక్కొక్కసారి అయితే లెమన్ పిండుకోను అనమాట. అది మన చాయిస్. ఎందుకంటే టమాటో వేస్తే కొంచెం జ్యూసీ జ్యూసీగా అట్లా ఉంటుంది అనమాట, కొంచెం తడి తడిగా అట్లా ఉంటుంది, బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ మరమరాలు ఉప్మా. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. టిఫిన్ తిన్న తర్వాత ఇక మళ్ళీ టబ్లో ఉన్న అంట్లు అయితే సర్దేసుకొని ఇంకా అంట్లు కడగడం అయితే స్టార్ట్ చేశాను. ఈ పనులన్నీ అయ్యే లోపలికి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అవుతుంటుంది అనమాట. కానీ ఆ రోజు కొంచెం ఎర్లీ మార్నింగే లేవడం వలన కొంచెం త్వరగా అయిపోయింది. ఈలోపు బట్టలు కూడా అయిపోయినాయి అనమాట వాషింగ్ మిషన్లో. ఇంకా అవన్నీ కూడా ఆరబెట్టేస్తూ ఉన్నాను బట్టలు. ఇప్పుడు నేను చూపించిన రో అండ్ ఈ రో, ఈ బట్టలు మొత్తం ఇటంతా సరిపోతాయి. నెక్స్ట్ వాష్రూమ్ క్లీన్ చేసేది ఉంది, అందుకనే దీన్ని చూపిస్తున్నాను. మల్టీపర్పస్ కిచెన్ క్లీనర్ టైల్స్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఓన్లీ కిచెన్కే కాదు, బాత్రూమ్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఎలా యూజ్ చేయాలి, ఏ ఏరియాస్లో యూజ్ చేయాలి అనేది మొత్తం దాని మీద ఉంటుంది. చాలా బెస్ట్ ప్రోడక్ట్. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. చాలా బాగా క్లీన్ అవుతుంది, మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక తర్వాత చేత్తో ఉతికే బట్టలు చాలా అంటే చాలా ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా వాష్ చేసేసి, బాత్రూమ్ కూడా వాష్ చేసి అప్పుడు స్నానం చేశాను. స్నానం చేసి వచ్చిన తర్వాత ఇక పొయ్యి మీద అన్నం అయితే పెట్టేస్తున్నాను అనమాట. మా ఇద్దరివి two rices, millets brown rice కాబట్టి అవి రెండు సపరేట్ సపరేట్ గిన్నెల్లో కడిగేసి నానబెట్టేస్తాను ఉదయాన్నే. సో అది పెద్ద కుక్కర్లో ఒకేసారి పెట్టేస్తాను అనమాట. ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ దాకా వచ్చిన దాకా ఉంచుతాను.
ఇదిగోండి ఈ కాకరకాయలు మా అమ్మ వాళ్ళ చెట్టుకి కాస్తే ఒక పది కాయలు కాసినాయి అని చెప్పి అమ్మ నాకు ఇచ్చిందనమాట. మొన్న కావాలి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు మా ఊర్లో దిగితే మాకు ఇచ్చింది. ఈరోజు కర్రీ చేస్తున్నా, చూద్దాం ఎలా ఉంటుందో.
సో మీరందరూ కాకరకాయలు ఎలా చేస్తారో లేదో నాకైతే తెలీదు. నేనైతే అటువైపు ఇటువైపు కట్ చేసి పొట్లాల్లాగా మధ్యలో ఒక ఘాటు పెట్టేసి దాన్ని ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేస్తాను నల్లగా వచ్చేదాకా, లేదంటే రౌండ్గా కట్ చేసి డీప్ ఫ్రై చేస్తాను అనమాట. అలా చేస్తే చేదు రాకుండా చాలా బాగుంటాయి. ఇక మధ్యాహ్నం అంతా కొంచెం ఎడిటింగ్ చేసుకొని ఆ కోన్ అయితే పెట్టుకున్నాను. సో ఆ కోన్ మీకు ఎందుకు చూపించలేదంటే పెట్టుకునేటప్పుడు ఛార్జింగ్ లేదు ఫోన్లో, అండ్ కొంచెం ఫోన్లో కూడా చూసి పెట్టుకున్నాను అనమాట. ఇక ఆరేసిన బట్టలన్నీ తెచ్చి లోపలికి వేసాను. ఇప్పుడు ఇవి మడత పెట్టడమే చాలా పెద్ద టాస్క్ అని చెప్పి అక్కడ చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇక ఆ కోన్ అలాగే ఉంచుకొని, అంటే ఆ కోన్ని కూడా జస్ట్ పెన్నుతో అలా గీసుకొని పెట్టుకున్నాను అనమాట. నాకు అంతగా పెట్టుకోవడం రాదు, కానీ జస్ట్ అలా ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. కోన్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూసిన వాళ్ళందరూ అయితే చాలా బాగా పెట్టుకున్నావు, చాలా బాగా పెట్టుకున్నావు అని చెప్పి అన్నారనమాట. ఇంకా అలా కొన్ని బట్టలు అయితే మడతేసాను. తర్వాత మా ఆయన నైట్ టైం వచ్చిన తర్వాత ఫాలో అయ్యే డైట్ అయితే ఉంది, సో దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది ప్రిపేర్ చేసిన తర్వాత
మా ఆయన అయితే వచ్చేసాడు అనమాట. సో తర్వాత తిన్నాడు, నేను కూడా తిన్నాను. అండ్ చిన్న బెడ్రూమ్ మెస్సీగా ఉందని చెప్పాను కదా, సో అదంతా కూడా క్లీన్ చేశాను. కానీ అప్పుడు వీడియో తీయడానికి అయితే కుదరలేదు, ఎందుకంటే చాలా హడావిడి అయిపోయింది. నెక్స్ట్ డే ఊరికి వెళ్ళాల్సిందే కదా, అందుకని
ఇంకా అదంతా షూట్ చేయలేదన్నమాట.
సో గైస్, వీడియో అయితే చూసారు కదా, చాలా చిన్న బ్లాగ్ అనమాట. నేను ఊరికి వెళ్ళే ముందు ఇన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటాను ఎవ్రీ టైం కూడా, ఈ ఒక్కసారే కాదు ఎవ్రీ టైం ఇలాగే చేసుకుంటాను. మీరు కూడా నాలాగే ఎవరన్నా ఊరికి వెళ్ళాలంటే ఇలాగే ప్రిపరేషన్స్ చేసుకుంటారా చేసుకోరా అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆడపిల్లలు ఆడవాళ్ళు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంత జాగ్రత్త చెప్తున్నానంటే మనందరికీ తెలుసు కదా, already doctor Moumita rape case, murder, so అదంతా మనకి తెలుసు కదా. సో ఆడవాళ్ళు ఇంత జనాభాలోనే ఉంటేనే అలా చేశారు, ఇక ఎవ్వరూ లేని ప్లేస్లో మనముంటే ఆ సిచ్యువేషన్లో ఇంకా మనకెంత పెయిన్ఫుల్గా ఉంటుంది ఆ మూమెంట్ అనేది మనము ఆలోచనకే అసలు రాకూడదనమాట. నిజంగా ఆమె గురించి తలుచుకుంటేనే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి నాకు. ఎందుకంటే ఆడపిల్లకి సెక్యూరిటీ అనేది లేదు ఈ రోజుల్లో. ఏంటంటే బయటికి వెళ్ళాలన్నా కూడా ఒకటికి పది సార్లు ఆలోచించి వెళ్ళాల్సి వస్తుంది. చిన్నపిల్ల లేదు, పెద్ద పిల్ల లేదు, టీనేజ్ లేదు, ముసలి వాళ్ళు లేదు, ఎవరిని పడితే వాళ్ళని చాలా తక్కువ చూపుతో చూడడము, ఇక వాళ్ళ మీద పడిపోవడము ఇలా చేసేస్తున్నారు అబ్బాయిలు. ఎలా పెంచుతారో నాకు తెలియట్లేదు పేరెంట్స్. నిజంగా వాళ్ళు ఎలా పెరుగుతున్నారు, ఎలా పెంచుతున్నారు అనేది ఆలోచిస్తే అమ్మో నిజంగానే మన పిల్లలు కూడా ఇట్లా అయిపోతే మనం ఏం చేయాలి అనే భయం వస్తుందన్నమాట నాకైతే నిజంగా. అసలు కనాలి అనే ఇంట్రెస్ట్ కన్నా కూడా వాళ్ళని పెంచాలి అనే భయం ఎక్కువైపోయింది. సో ఆ భయం పోవాలి అంటే అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడితే కానీ మిగతా ఉన్న జనాభాలో ఒక హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ మెంబర్స్ మారినా కూడా వాళ్ళని చూసి ఇంకొక టెన్ పర్సెంట్, వాళ్ళని చూసి ఇంకొక టెన్ పర్సెంట్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అందరూ మారుతూ ఉండడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ సిచ్యువేషన్ అసలు నేనైతే చెప్పలేకపోతున్నానులేండి. సో ఎందుకు నేను ఈ విషయం ఇప్పుడు చెప్పాను అంటే, ఆ వీడియోలో చెప్పాను కదా ఊరికి వెళ్ళాల్సిన పని ఉంది అని. ఆ రోజు నేను ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట ఊరికి ట్రైన్లో. అంటే చాలా రోజులు ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత ఒక్కదాన్ని ఒంటరిగా ట్రావెల్ చేశాను అనమాట. అప్పుడు నాకు చాలా భయంగా అనిపించింది. ఎందుకంటే అమ్మో నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను, ఎవడన్నా తెలియనోడు ఏమన్నా చేస్తే ఏమన్నా ఉందా అని టెన్షన్ కూడా చాలా వచ్చింది. ఈ సిచ్యువేషన్ జరిగిన తర్వాత వెళ్ళాను కదా. ఎందుకు వెళ్ళానంటే అందరికీ తెలిసే ఉంటుంది, ఆల్రెడీ కావల్లో చెప్పాను కదా మా రిలేటివ్స్ది ఎంగేజ్మెంట్కి వెళ్ళానని, తనది పెళ్ళి అనమాట, అందుకని అయితే వెళ్ళాను. కానీ వెళ్ళాల్సిన సిచ్యువేషను, హస్బెండ్ రాలేని సిచ్యువేషను, ఇక మనం తప్పదు, మన గుండె ధైర్యం చేసుకొని వెళ్ళాల్సి వచ్చింది. కానీ అది ట్రైన్ కాబట్టి ఇక నేను ట్రైన్లో తెలుసా కూర్చున్న దాన్ని కూర్చున్న ప్లేస్ నుంచి అసలు కదలను కూడా కదలలేదనమాట. ఒంగోలులోనో సంథింగ్ ఎక్కడో చెన్నై వాళ్ళు ఎక్కారనమాట. నాకు జనరల్గా కూడా చెన్నై వాళ్ళని చూస్తే కొంచెం భయం వేస్తుంది, ఎందుకనో అంటే వాళ్ళ స్లాంగ్ నాకు తెలియదు, ప్లస్ వాళ్ళని చూస్తే ఎందుకో కొంచెం భయంగా ఉంటుంది అనమాట. వాళ్ళు ఎక్కిన తర్వాత ఇంకా నాకు టెన్షన్ స్టార్ట్ అయ్యింది. ఇక కాకపోతే నెక్స్ట్ స్టాప్ కాకుండా ఆ నెక్స్ట్ స్టాప్లో దిగిపోతానని ఇక తెలిసిన వాళ్ళు, అంటే నాకన్నా నాతో పాటు విజయవాడలో ఎక్కిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరూ ఉండేసరికి కొంచెం బిగబట్టుకొని కూర్చున్నాను అనమాట. సో నా అలాంటి సిచ్యువేషన్ వస్తుంది అంటే ఎంత స్థాయికి దిగజారింది ఈ ప్రపంచం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఆడవాళ్ళు ఆదిపరాశక్తులు అంటారు, కానీ ఆ ఆదిపరాశక్తినే ఇంతమంది అబ్బాయిలు ఇలా కూల్చేస్తున్నారనమాట వాళ్ళ జీవితాలని. అది అసలు తలుచుకోవడానికి చాలా అసహ్యంగా అనిపిస్తుంది. కాబట్టి అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉందాము. దానికోసం చాలా చాలా జస్టిస్ కావాలని చెప్పి చాలా పోరాటాలు అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా మనందరికీ జస్టిస్ కావాలి. అండ్ అలాగే ఆ అమ్మాయి ఆత్మకి శాంతి కలగాలి. పాపం ఎంతో వాళ్ళ పేరెంట్స్ ఎంత కష్టపడి అమ్మాయిని చదివిపించి ఒక స్టేజ్లో చూడాలి అనుకున్నారు, కానీ ఆ అమ్మాయి అసలు అలా వెళ్ళిపోవడం వాళ్ళ పేరెంట్స్కి ఎంత బాధాకరమైన విషయమో కదా. మనమందరం అది తలుచుకుంటే నిజంగా ఏ ఆడపిల్లకి అంత కష్టం రాకూడదు అనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. నేను అదొక్కటే చెప్పాలి అనుకున్నాను. ఇక మళ్ళీ మనకి ప్రయాణం అయితే తగిలిందనమాట. అసలు ఈ మంత్ ఏ మంత్ స్టార్ట్ అయిందో కానీ ప్రయాణాల మీద ప్రయాణాలు వస్తున్నాయి. రీసెంట్గా టూ టైమ్స్ కావాలి వెళ్ళాను, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళే పని ఉందనమాట. సో వెళ్తున్నాను హైదరాబాద్ అయితే, ఫ్రైడే జర్నీ ఉంది, వెళ్ళాలి అనుకుంటున్నాను. ఇప్పుడే మా అమ్మ కూడా ఫోన్ చేసిందనమాట వెళ్దాము అనేసి. సో దాని గురించి ఇక డిస్కషన్స్ చేసుకొని దానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేసుకోవాలన్నమాట. వెళ్తే ఫ్రైడే వెళ్తాము. మళ్ళీ కొంచెం బ్లాగ్స్ రావడం లేట్ అయ్యిద్ది, కానీ తప్పకుండా వస్తాయి. ప్లీజ్ నన్ను మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అసలు ఈ మధ్య ఒకటి చెప్పాలండి, నేను టూర్స్కి వెళ్ళినా కూడా, I mean play వేరే ప్లేసెస్కి వెళ్ళినా కూడా కష్టపడి ఒక షార్ట్ అయినా పెట్టడానికి చాలా కష్టపడుతున్నాను. కానీ మీరు నన్ను ఆ కష్టానికి ఫలితం నాకు ఇవ్వట్లేదు అనమాట. ఈ మధ్య షార్ట్స్ కూడా ఎక్కువ రీచ్ అవ్వట్లేదు. ఇంతకుముందు లాంగ్ వీడియోస్ కాకపోయినా షార్ట్స్ అయినా కొంచెం రీచ్ అవుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించేది. ఇప్పుడు షార్ట్స్ కూడా అసలు మినిమం వన్ కేక్ కూడా వెళ్ళట్లేదు అనమాట. అది చాలా బాధాకరమైన విషయం. సో ప్లీజ్ మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షార్ట్స్ పెడుతున్నాను, లాంగ్ వీడియోస్ పెడుతున్నాను, మీకు ఏ రకమైన వీడియోస్ కావాలని అడుగుతున్నాను. ఇన్ని విషయాల్లో నేను అడిగినప్పుడు మీరు ఒక్కదానికి రెస్పాండ్ అవ్వడంలో తప్పు లేదని నేను అనుకుంటున్నాను. దానివల్ల మీ నుంచి నాకు వచ్చేది ఏం రూపాయి ఉండదండి. జస్ట్ కాకపోతే మీరు వీడియోస్ అడిగితే నేను పెడితే అది మీకు హ్యాపీనెస్సే ఇస్తుంది, కానీ ఇక దానివల్ల నాకు రూపాయి అయితే ఏం రాదు కదా. కాబట్టి ప్లీజ్ మీరు అందరూ కూడా నా వీడియోని లైక్ చేయండి, ముందు లైక్ చేయండి. అండ్ మన ఛానల్ చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోస్ కావాలనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అది చాలా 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 రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను. సో ప్లీజ్ కామెంట్ చేయండి అందరూ కూడా. Thank you so much for watching this video. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Be safe, be healthy, take care, bye bye.